ఇప్పుడు అందిన వార్త, sbi అకౌంట్ ఉన్నవారికి, దేశవ్యాప్తంగా కూడా sbi అకౌంట్ ఉన్నవారికి రేపటి నుంచి ఇక్కడ డబ్బులు అయితే కట్ అవబోతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకు కట్ అవుతున్నాయి ఏంటనేది కూడా బ్యాంకు కూడా కారణం అయితే చెప్పింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎవరెవరికి ఎంత డబ్బులు అయితే కట్ అవుతాయి అనేది అయితే ఒకసారి వీడియోలో తెలుసుకుందాం. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. State Bank of India account ఉన్న వారందరికీ కూడా, ఈ సేవింగ్స్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే కట్ అవుతున్నాయి. ఎందుకని చూస్తే ఇక్కడ స్టేట్ బ్యాంక్ అప్డేట్ అయితే రావడం జరిగింది. State Bank of India savings account ఉన్న వారి అకౌంట్ నుంచి డబ్బులు అయితే కట్ అవుతున్నాయి. ఖాతాదారులు గందరగోళమైన పరిస్థితుల్లో నెలకొంటూ ఉన్నారు. అసలు ఎందుకు కట్ అవుతున్నాయి ఏంటో తెలియక తలలు పట్టుకుంటున్నారు. అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఆల్మోస్ట్గా మినిమం 236 రూపాయలు కట్ అయ్యాయని బ్యాంకు లింక్ ఉన్న ఫోన్ నెంబర్కు మెసేజ్ రాగానే కస్టమర్లు తలలు పట్టుకుంటున్నారు. అయితే సేవింగ్స్ ఖాతాల నుంచి డబ్బులు కట్ అవడానికి కారణం ఏంటనే విషయాన్ని బ్యాంక్ అధికారులు వెల్లడించారు. అదేంటనేది అయితే ఒకసారి చూద్దాం. మనం గమనించినట్లయితే ఎస్బీఐకి సుమారుగా 50 కోట్ల మంది కస్టమర్లు ఉన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద బ్యాంకుల్లో ఒకటైన sbi వినియోగదారులకు అనేక రకాల సర్వీసులు ఇస్తుంది. అందులో డెబిట్ కార్డులు అంటే ఏటీఎం కార్డు సర్వీసులు కూడా అందిస్తుంది. వాటిలో చాలా రకాలు ఉన్నాయి. Silver card, classic card, global card, contactless కార్డులు, ఇలా రకరకాల కార్డులను అయితే జారీ చేస్తూ వస్తుంది. ఇదిలా ఉండగా sbi తమ కార్డుదారులందరికీ కూడా మెరుగైన సేవలు అందించేందుకు ఇయర్లీ మెయింటెనెన్స్ ఛార్జ్ అయితే వసూలు చేస్తుంది. అంటే సంవత్సరపు ఛార్జీలు అయితే వసూలు చేస్తుంది ఏటీఎం సర్వీసులు అవి ఇచ్చినందుకు. ఏటీఎం కార్డు రకాన్ని బట్టి సంవత్సరం రుసుము అయితే వసూలు చేస్తుంది. అంటే సంవత్సరం సంబంధించిన ఫీజు అయితే ఉంటుంది. మినిమం 200 రూపాయలకు పైగానే కార్డు ఛార్జీ అయితే వేయడం జరుగుతుంది. దానికి జీఎస్టీ కూడా అదనంగా కలుపుతుంది బ్యాంకు. అంటే 18% జీఎస్టీతో 200 రూపాయలు ప్లస్ 18% జీఎస్టీ అంటే మొత్తం కలుపుకొని 236 రూపాయలు ప్రతి సేవింగ్స్ అకౌంట్ నుంచి కట్ అవుతుంది. అంటే ఏటీఎం కార్డు వాడి ప్రతి ఒక్కరి అకౌంట్ నుంచి కట్ అవుతుంది. ఇది కొంతమందికి మాత్రమే. మరి కొంతమందికి ఇంకా ఎక్కువ కట్ అవుతాయి. ఎవరికి అంటే gold card, combo card, my card వంటి ఏటీఎం కార్డులు ఉన్న వారందరికీ 250 రూపాయలతో పాటు జీఎస్టీ కూడా కలుపుతారు. ఆ జీఎస్టీ కట్ అవుతుంది. ఇంకా ప్లాటినం డెబిట్ కార్డు వాడే వారందరికీ కూడా 325 రూపాయలతో పాటు జీఎస్టీ కలిపి కట్ అవుతుంది. ఇక బిజినెస్ డెబిట్ కార్డులు ఉంటే కనుక 350 రూపాయలు ప్లస్ జీఎస్టీ కలిపి కట్ చేస్తుంది బ్యాంకు. ఇక మీకు బ్యాంక్ స్టేట్మెంట్ కానీ మొబైల్ నెంబర్లకి వచ్చే మెసేజ్లు కానీ పరిశీలిస్తే ఈ విషయం అర్థమవుతుంది. అంటే మీరు యోనో యాప్ ద్వారా కానీ లేదా వేరే బ్యాంక్ మెసేజ్ ద్వారా చెక్ చేసుకుంటే మీకు ఐడియా వస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా కన్ఫ్యూజ్ అయినా లేకపోతే ఈ 236 రూపాయలు ఇలా కాకుండా ఇంకా ఎక్కువ ఏదైనా డబ్బులు కట్ అయితే కనుక, అదనంగా డబ్బులు కట్ అయితే మీరు నేరుగా బ్యాంకుకి వెళ్ళి అధికారులను సంప్రదించాలని అయితే అధికారులు పేర్కొంటున్నారు. ఎక్కడ ఇంటర్నెట్లో సెర్చ్లు అవి కూడా ఏమీ వద్దు. డైరెక్ట్గా మీకు ఎక్స్ట్రా డబ్బులు ఏదైనా కట్ అయినట్లయితే నేరుగా మీ అకౌంట్ ఎక్కడుందో లేదా మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ కైనా వెళ్ళి మీ పాస్బుక్ తీసుకువెళ్తే ఎందుకు కట్ అయ్యాయి ఏంటనేది అయితే వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే తప్ప ఆన్లైన్లో ఎక్కడ కూడా చెక్ చేయకండి. ఒకవేళ 236 రూపాయలు కట్ అయినట్టయితే మీరు వాడే ఏటీఎం సర్వీస్ ఛార్జీల కింద అయితే కట్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.